తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఎలక్షన్స్ నడుస్తూ ఉన్నాయి. నల్గొండ మరియు ఖమ్మం, వరంగల్ సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ నడుస్తూ ఉంది. ఆదిలాబాద్, కరీంనగర్ మరియు నిజామాబాద్, మెదక్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ నడుస్తూ ఉంది. ఈ రెండిట్లలో కూడా గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎలక్షన్స్లలో Osmania University retired professor M Chennakrishna Reddy గారు బరిలో ఉన్నారు. వీరు ఆది నుంచి కూడా విద్యార్థులకి అందుబాటులో ఉంటూ విద్యార్థులకి చాలామంది కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ మరి తెలంగాణ నిర్మాణంలో కూడా భాగస్వామ్యమై అందరికీ కూడా మమేకం చేసినటువంటి చరిత్ర అయితే ఉంది. సారు చాలా శరవేగంగా తక్కువ సమయంలో చాలామందిని కలుపుకొని ప్రచారంలో అయితే దూసుకొని వెళ్తున్నటువంటి సందర్భం అయితే చూస్తూ ఉన్నాం. చూద్దాం, అంటే గెలుపు ఓటములు పక్కన పెట్టి అసలు మేము ఎందుకోసం ఈ శాసన విధాన మండలి ఉన్నదని చెప్పేసి చాలా అంశాలు చెప్పుకొస్తూ ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు యొక్క గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎలక్షన్లో పోటీ చేయడానికి కారణం ఏంది అసలు?
ఇప్పుడు మనం చూస్తున్నాం, పాత రోజుల్లో యాభై ఏళ్ళ కింద ఒక మంచి వ్యక్తి గెలిచేది చట్టసభలలో. ఏ విధంగా ఉంటుందంటే ఒక సీఎం కూడా వాళ్ళని అడ్వైజ్ అడిగేది. అంటే చట్టసభలో గెలిచే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఒక మేధా ఉంటాడు, ఎప్పుడు అన్ని విషయాలపై పరిజ్ఞానం ఉంటుంది. అటువంటి వాళ్ళు చట్టసభల్లో ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ వాళ్ళ కొరకే పెట్టారు. ఏ విషయం వచ్చినా కానీ పాత సీఎం మనం యాభై ఏళ్ళ కింద చరిత్రలో చూసుకుంటే సీఎంలు కూడా వాళ్ళ సొంత మినిస్టర్లను అడగకుండా, వేరే పార్టీ ఎమ్మెల్యేలను అడగకుండా, ఎమ్మెల్యేలను అడగకుండా ఫస్ట్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీకి అనేది అంత వాల్యూ ఉంటుండే. అటువంటి వాళ్ళను అడిగేది, అడ్వైజ్ అడిగేది. కానీ ఈ మధ్యకాలంలో చూస్తున్నాము గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ కూడా ఇది నాన్ పొలిటికల్. ఇది ఈ నాన్ పొలిటికల్ దాన్ని దీన్ని మధ్య డబ్బులతో కొనుక్కుంటుంది. ఎందుకంటే నాకు తన స్వ వ్యాపారాలు కాపాడడానికి కానీ, లేకుంటే తన సొంత ప్రయోజనాలకు కానీ, ఈ విధంగా అందరు ముందుకు వచ్చి పార్టీలు, పొలిటికల్ పార్టీలు కూడా వాళ్ళకి డబ్బులకు అమ్ముడు పోతారు. ఈ అమ్ముడు పోతున్నాయని అంత సంకేతం వస్తుంది. అప్పుడు నాకు కొందరు నా మిత్రులందరూ కలిసారు, నా విద్యార్థులు కూడా లోకం వచ్చి, సార్ మీకైతే ప్రతి జిల్లాలో పట్టుంది, మా మీ విద్యార్థులంగా మేము అన్ని జిల్లాలకు మాకు సంబంధాలు ఉన్నాయి, ఇది ఒక్కసారి ఎదురుద్దాం సార్, ఇది డబ్బులతో కాకుండా మనం సొంతంగా పోయి ఒక దేశానికి ఆదర్శంగా తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్నాం కదా, తెలంగాణ ఏ విధంగా తెచ్చుకున్నామో అదే విధంగా ఈ చట్టసభలలో గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీని మనం ఇండిపెండెంట్గా గెలుద్దామని చెప్పి చాలా ఇంపడి పడ్డారు. నా ఇంబడి ఒక టూ మంత్స్ వరకు అట్లా అనుకున్నారు. అంటే టూ మంత్సే కాదు, అంతకు పదిహేను నుంచి కూడా అంటున్నారు. ఎందుకంటే నాకు అన్నీ అందరికీ హెల్పింగ్ నేచర్ అన్నట్టు, విద్యార్థులతో సంబంధాలు బాగుంటాయి, మిత్రులతో సంబంధాలు ఉంటాయి, ఏ విషయం వచ్చినా వాళ్ళతో పట్టుకొని ఉంటా. చాలా రోజుల నుంచి కూడా పదిహేను నుంచే, గత పదిహేను నుంచి కూడా అంటున్నారు. అంతకుముందు కూడా అన్నారు, సార్ మీరు ఉండాలి, మీలాంటి వాళ్ళు ఉండాలి చట్టసభలు అన్నారు. అందరికీ ఈ చట్టసభలో ఎట్లుంటుందంటే ఒక పొలిటికల్ పార్టీ ఒక పొలిటికల్ ప్రజాసేవకు మర్చిపోయారు, ఒకరి కాదని ఒకరు తిట్టుకోవడం జరుగుతుంది. అది ఆ తిట్టడం పద్ధతి మంచిది కాదు. అది మనం ప్రజల కొరకు ఉన్నాము, ప్రభుత్వాలన్నీ ప్రజల కొరకే చేసేటి, మనం ప్రజల ద్వారా ఎల ఎలక్ట్ అవుతున్నాము. కాబట్టి ఒక మంచి చేయాలని నేను నిర్ణయంతో విద్యార్థుల అండతోని మన అదేవిధంగా నాకు చాలా సర్కిల్ ఉంటారు రిటైర్డ్ టీచర్స్, నా నాతో కొలీగ్స్ అందరూ కూడా వాళ్ళు ఏ పార్టీ ఉన్నా కానీ నాకు మద్దతు ఇస్తా అని చెప్పిండ్రు. అందుకే నేను ముందుకు వచ్చాను.
సరే, ఎలక్షన్లో సార్ ఎక్కడ చూసినా కానీ చెన్న సార్ అంటే నీతి నిజాయితీగా రాజకీయాలను నిర్మించాలన్నటువంటి ఆ అంశంతోనే వస్తూ ఉన్నాడు.
స్టార్ట్.
డబ్బులు మద్యం దానికి వ్యతిరేకం అని చెప్పేసి అంటే ఓటర్స్లలో కూడా చర్చ నడుస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే ఇంట్లో ఉండి చూస్తూ ఉంటారు. కానీ మీ ఎలక్షన్స్లో ఎక్కడ చూసినా కానీ రిటైర్డ్ వాళ్ళు కూడా మీకంటే వేగంగా వాళ్ళు ఆ ప్రచారంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. అంటే ఎక్కడ చూసినా కానీ డబ్బులు మద్యం అనే అంశం ఉన్న సందర్భంలో మీరు దాన్ని ఎదుర్కొని మీరు ఏ విధంగా ఆ ప్రతి ఒక్క ఓటర్ని మీరు చేరుతూ ఉన్నారు?
నేను ఒకటే చెప్తా, మొదటి నుంచి కూడా గవర్నమెంట్ సర్వీస్ చేసిన వాళ్ళకు, ఒక ఏజ్ వచ్చిన వాళ్ళకు, ఉపాధ్యాయులు కానీ, లెక్చరర్స్ కానీ, రెవెన్యూ సర్వీస్లో కానీ వీళ్ళకు పెన్షన్ ఇస్తుంటారు. పెన్షన్ ఇస్తే ఎందుకు ఇస్తారు తెలుసా మీకు? అది వాళ్ళు ఇంట్లో కూర్చోమనడానికి కాదు. అది మీకు చాలా అనుభవం ఉంది, మీ అనుభవాన్ని సమాజానికి కొరకు ఉపయోగించండి. ఆ విధంగా పెన్షన్ ఇస్తుంటారు. ప్రతి ఒక్కరికి అంటే ఎంతోమందికి సేవ చేస్తుంటారు దేశానికి, వాళ్ళకి పెన్షన్ రాదు కదా.
అవును.
వీళ్ళ అనుభవం ఉంటుంది. టీచర్ అనేటి వాళ్ళకు కానీ, ఎంప్లాయీస్ అనేటి వాళ్ళకు కానీ, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఫైల్స్ చూస్తుంటారు, ఎన్నో విషయాలు చూస్తారు, విషయ పరిజ్ఞానం ఉంటుంది. వాళ్ళకందరికి పెన్షన్ ఇస్తున్నట్టే మనకి పెన్షన్ ఇచ్చేటప్పుడు మన ఇంట్లో కూర్చోవడానికి కాదు అది. నేను అందరిని మేల్కొల్పిన, మనకు పెన్షను ఇస్తుంది ఏదో ఇంట్లో కూర్చొని తినడానికి కాదు, పెన్షన్ లేని వాళ్ళు కూడా బతుకుతారు. మరి ఎంతోమంది బిజినెస్ వాళ్ళు ఉంటుండొచ్చు, లేకుంటే లేబర్ ఉంటుండొచ్చు, వాళ్ళకి పెన్షన్ రాదు కదా. మనకెందుకు పెన్షన్ ఇస్తారు? మనకు బాగా విరి అందరితో ఎంతో సమాజంలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పనిచేసినందుకు మనకు అనుభవం ఉంటుందని చెప్పి మనకు పెన్షన్ ఇస్తుండ్రు. ఆ విధంగా నేను నా మిత్రులకు అందరూ కూడా మేల్కొల్పితే ఇప్పుడు జిల్లాలలో విస్తృత ప్రచారము యువకుల కంటే కూడా రిటైర్డ్ హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, principals, revenue officers, police officers అందరూ కూడా అసలు ఎప్పుడు పక్కింటి వాళ్ళు కూడా ఓటేయమని చెప్పరు. అయ్యో నేను టీచర్ కదా, నేను లెక్చరర్ కదా, పక్క పక్కింటికి పోతే వాళ్ళు ఫీల్ అవుతారు, అరే పక్కింటికి పోతే నా డిగ్నిటీ పోతామని. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు మేలుకొన్నారు. తెలంగాణలో ఇటువంటిది డబ్బు, ఈ మద్యము ఇటువంటిది పోవాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. తప్పకుండా యువకులు కూడా మళ్ళీ అదేవిధంగా యువకులు కూడా మా వాళ్ళు నిలుపుతున్నారు. ఇప్పుడు ఇది తెలంగాణ యువశక్తి కదా, దీనిలో కొందరు యువకులు ముందుకు రాకుండా యువకులను ఈ రిటైర్ అయిన వాళ్ళ అనుభవం అనుభవం ఉన్న వాళ్ళందరూ లేపిండ్రు. ప్రతి జిల్లాల ప్రతి ఊర్లో కూడా పొలిటికల్ పార్టీకి అందకుండా వాళ్ళకి చాప కింద నీరులాగా ప్రతి ఇంటికి పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏ విధంగా ఎందుకు రావాలి మనం గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ చెన్న కృష్ణారెడ్డి ఎందుకు కావాలి అంటే, నేను చెన్న కృష్ణారెడ్డిగా నా నేను కాదు, ఒక విద్యావేత్త ఉండాలి ఈ ఈ దీనికి ఒక అందరికి అందుబాటులో ఉండాలి. నా నా ఎజెండానే అందరికీ అందుబాటులో ఉండాలి, ప్రతి ప్రజల ప్రజలైతే ప్రశ్నించే గొంతులు ప్రజలు కావాలి. నా ఎజెండా నేను స్పందించాలి.
ఉమ్.
నేను దాన్ని స్పందించడమే కాకుండా దాన్ని సాధించాలి, ఒప్పించాలి. ఇది నా ఎజెండా. నేను నిరుద్యోగులకు ఇది చేస్తా, లేకుంటే వ్యవసాయదారులకు ఇది చేస్తా అని కాదు, వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉన్నా, ఏ సమస్య వచ్చినా నేను ముందుంటా. ఇంకా దానికి అన్ని హామీలు ఇచ్చుడు కాదు కదా, హామీలు ఇచ్చిన వాళ్ళందరూ రాజకీయ నాయకులు. నేను ఆ విధంగా ముందుకెళ్తున్నా, బ్రహ్మాండంగా అందరూ రిసీవ్ చేసుకుంటున్నారు. ఒక ఇండిపెండెంట్కు ఇంత మద్దతు లభిస్తుందనే దేశంలో లేని చరిత్ర మా తెలంగాణ యువశక్తి సభ్యులు, మా రిటైర్మెంట్ ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు అందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నిరూపిస్తారు తప్పకుండా. చూడండి, ఇది ఇది దేశ రాజకీయాలలోనే ఇది పెద్ద చర్చ కాకుండా అడగండి. ఫ్యూచర్లుగా ఇటువంటి దానికి మద్యానికి డబ్బులకు లొంగము అనే ఒక ఒట్టు కూడా, అంటే ఒక ప్రతిజ్ఞ కూడా చేయబోతుండ్రు జనము. ఆ విధంగా నేను గెలిచాక తప్పకుండా ఆ అందరితో నేను, ఎందుకంటే మేధావి కాబట్టి నా మాట నేను గెలిచాక నాకు పదవి ఉంటుంది కాబట్టి నా మాట మాట వింటారు. మా అసలు ముఖ్యంగా అన్ అన్ఎడ్యుకేటెడ్స్ వేరు, ఉద్యోగస్తులలో కూడా డబ్బులు ఇస్తే తీసుకుంటుండ్రు. వాడు ఇస్తుండు కాదు, తీసుకున్నాడు కాదు, మనం తీసుకోవడం అలవాటే పని చేయాలి. నాకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న ఒక కాన్స్టిట్యున్సీగా పేరు చెప్పదలుచుకోలేదు, ఒక లెక్చరర్ ఫోన్ చేసి మేము ముప్పై మంది ఉన్నాము, మాకు ఇన్ని పైసలు కావాలి అని చెప్పిండు. చెప్తే కూడా మేము లొంగలే, ఎందుకంటే ముప్పైకి నలభైకి లొంగులు లేదు దానికి. తర్వాత మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి ఒక మందు బాటిల్ రెండు మందు బాటిల్ కావాలని చెప్పిండు. అది కూడా లొంగకపోతే మళ్ళీ ఇంకో నెంబర్కి ఫోన్ చేసి నేను మీ సంగతి చెప్తా అని బెదిరించిండు. సంగతి చెప్పి బెదిరిస్తామని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసిన. ఎందుకంటే ఇటువంటి చీడపురుగులతోని, ఎందుకంటే సమాజము ఒక ఒక లెక్చర్ లెక్చర్ చేసుకుంటా కూడా సమాజంలో ఎటువంటి నిరూపిస్తుండ్రు, అది పద్ధతి కాదు. అది మంచిగా మనం ఓటు అనేది చాలా ఒక చాలా మన భవిష్యత్తు నిర్వ నిర్వహి నిర్ణయిస్తుంది. నువ్వు ఎట్లా చదువుకున్నావు, ఒక ప్రభుత్వం నీకు సహకారం చేస్తే చదువుకున్నావు, నువ్వు ఊరికే ఎవరితో కాదు డబ్బులు పట్టుకొని బతకలే. ప్రభుత్వం మన వెంబడి ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే ఇచ్చే ఐదు వేలు నీకు నీకు పూట గడవడానికి కాదు అది, అది వాళ్ళు మభ్య పెడుతుండ్రు. ఆ మభ్య పెట్టుడు అనేది మన సిద్ధాంతం కాదు ఇది. ఈ సిద్ధాంతం కాకుండా ఒకటే వేడుకుంటున్నాను నేను అందరినీ, విద్యావంతులు ఎవరు కూడా పైసలు తీసుకోకుండా ఉండండి. ఇప్పుడు నాకు నా ప్రత్యర్థులు ఎవరు, వాళ్ళు ఏదో విధంగా డబ్బులు పెట్టి వందల కోట్లట వేల కోట్లట వాళ్ళకు వాళ్ళకు చూపించడానికే నేను వచ్చిన. నాలాగే ఎవరు ధైర్యం చేయరు. నా విద్యార్థి బృందము, నా నా మిత్ర బృందము, నా ఆత్మీయులు అందరు కలిసి వాళ్ళ సంగతి చెప్పుదాము అంటే డబ్బులు జల్లితే గెలుస్తారా అనే ఒక ఉద్దేశం పట్టుకొచ్చారు. డబ్బులు కొని సీటు కూడా కొన్నారు, డబ్బులు మళ్ళీ పంచుతుండ్రు. మద్యం బాటిళ్ళు, డబ్బులు, ఫంక్షన్ల తిండిలు, నాన్ వెజ్లు, ఇవన్నీ లొంగకండి. నేను ఒక్కటే చెప్తున్నా ఓటర్లారా, అది ఒక అది శాశ్వతం కాదు. అది ఒక నీతి నిజాయితీలను మనం తీసుకొని తెలంగాణ ఎప్పుడు నీతి నిజాయితీకి ఒక నిదర్శనం ఇది. ప్రపంచ దేశంలో దేశంలో కాదు ప్రపంచంలో. ఆ విధంగా మనం అటువంటి దానికి లొంగి మనం మన వాల్యూ ఓడగొట్టుకో తెలంగాణ వాల్యూ మనం తెలంగాణ తెచ్చుకున్నదే ఒక మంచి కొరకు తెచ్చుకున్నాము. మన ఉద్యోగాలు, మన నీళ్ళు, మన సంపద, మనకు మంచి మంచి సంపద ఉంది, మనకు అన్ని వనరులు ఉన్నాయి, మనం ఆ విధంగా బతుకుదాము. మనకి ఇండస్ట్రీస్ ఉంటాయి, ఏదో విధంగా మనం బతుకుదాము. ఎందుకు డబ్బులు తీసుకొని ఒక్కరోజు కొరకు శాశ్వత కొరకు మీరు డబ్బులు ఏం తీసుకుంటారు అసలు? వాడు ఇస్తే తీసుకుంటామా? మన దగ్గర ఉన్నాయని బిచ్చం ఎత్తుకుంటామా? అది పద్ధతి కాదు అది.
సార్, తెలంగాణలో రాజకీయాలు అంటేనే ఒకరిని తిట్టుకోవడాలు, ఒకరిని విమర్శించుకోవడాలు జరుగుతూ ఉంటాయి.
మీరు
కానీ మీరు మాత్రం అభివృద్ధి, పిల్లలకి విద్య కావాలి, వైద్యం కావాలి, అభివృద్ధి అని చెప్పేసి మీరు ఒక మోటోతో పోతూ ఉన్నారు. వీరందరూ కూడా పరిశీలించి ఇవన్నీ కూడా ఒక ప్రొఫెసర్గా, విద్యావంతుడిగా శాసనమండలి ఉంటే బాగుంటుంది, ఇట్లాంటి వ్యక్తిని గెలిపించుకోవాలని చెప్పేసి అందరూ కూడా భావిస్తారని మీరు నమ్ముతూ ఉన్నారు. మన అంశ మీ అంశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఓటర్ని చేరి వాళ్ళు నమ్ముతారని భావిస్తూ ఉన్నారు. మీ సీరియల్ నెంబర్ ఎంత ఉన్నది సార్?
తప్పకుండా, ఎందుకంటే దీంట్లో నేను అందరు డబ్బులు తీసుకుంటా అంటలేను,
రాజకీయాలంటే తిట్టుకుంటా ఉన్నారు మొత్తం కూడా.
తిట్టుకుంటున్నారు మొత్తం. ఒక పొలిటికల్ పార్టీ ఒక మంచి ఉద్దేశంగా వాళ్ళొక ప్లానింగ్గా లేరు కాబట్టి ఒకరొకరు తిట్టుకుంటున్నారు. అంటే ఆ ప్లాన్ చేసి ఒక ఎమ్మెల్యేలు ఈ చట్టసభలో ఒకరు అడ్వైజ్ చేసేటోళ్ళు లేరు అక్కడ, అది కూడా ఉంది.
ఎస్.
ఒకరి వాళ్ళు పెద్ద మనిషిలాగా ఒకరు అడ్వైజ్ చేసి వాళ్ళు తిట్టేటోడు ఒకడు ఆపాలి. పంచాయతీ పంచాయతీ జరుగుతున్నాం కదా, రెండు మధ్యలో ఒక పెద్ద మనిషి ఉండాలి. ఆ పెద్ద మనుషులు అనేది పెద్ద పెద్ద సభలో పెద్ద మనుషులు లేరుడా. అది లేకనే ఏమవుతుందంటే వీళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళు తిట్టుకుంటారు. మళ్ళీ ఏమవుతుంది, వీళ్ళ ప్రభుత్వ ప్రభుత్వం చేసే పనులు ఉంటాయి కదా, వాళ్ళ అభివృద్ధి పనులు కానీ లేకుంటే సమాజ పనులు కానీ, అది వాళ్ళకి అడ్వైజ్ చేసేటోళ్ళు లేరు.
అవును
వాళ్ళు ఏది చెప్తే ఆ స్కీములు పెడతారు, ఏది పెడితే అది చేస్తారు. కాబట్టి వీళ్ళు వీళ్ళు తిడతారు, వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళు తిడతారు, వాళ్ళు తిడుతున్నారు. దాంట్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఏదైనా ఒక పంచాయతీ అయినప్పుడు తప్పకుండా ఒక పెద్ద మనిషి ఉండాలి.
సార్, ఉండాలి సార్.
పెద్ద మనిషి వాళ్ళందరినీ కాంప్రమైజ్ చేయాలి. ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. నేను పెద్ద మనిషి తర్వాత నేను విద్యార్థి దశలో కూడా అసలు నా దగ్గరకు వచ్చి అన్ని ఆర్గనైజేషన్లు నా దగ్గరకు వస్తుండే. పం ఏదైనా కానీ ఇష్యూ వచ్చినప్పుడు, ఆ ఇష్యూ వచ్చినప్పుడు నేను దాన్ని పంచాయతీ తెంపేదాడ.
అవును సార్, అవును
అంటే సామరస్యకంగా నా సంస్థ వాళ్ళు కానీ మిగతా సంస్థల వాళ్ళు కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి వాళ్ళు కారాలు మిరియాలు దూరినా నేను తర్వాత అందరిని కలిపేది, వాళ్ళు మనసు కల్పేషన్ చేసేది ఈ విధంగా ఆ విధంగా. చట్టసభలకు పోయినాక కూడా నేను ఇదే పద్ధతిగా అందరు తిట్టుకోకుండా నేను చేయగలుగుతా, నాకు ఆ నమ్మకం ఉంది. ఏ పార్టీ కూడా ఎవరికొరు ఎవరికొరు తిట్టుకుని ఉండదు ఇక్కడ.
అవును.
నాకు అది నమ్మకం ఉంది నాకు, ఎందుకంటే ఇది సెన్సేషనల్ విక్టరీ. ఇది ఈ సెన్సేషనల్ విక్టరీ ఏ దేశంలో జరగదు. మన ఇండిపెండెంట్ ఎవరు గెలవలే ఇప్పటివరకు. ఏదో పార్టీ పొలిటికల్ అఫిలియేషన్ ఉంటుంది తప్పకుండా, గెలిచిండు పలానా ఆయన గెలిచిండు, పలానా నాగేశ్వర్ గెలిచిండు, వాళ్ళకి అంతా పొలిటికల్ అఫిలియేషన్స్ ఉండే. ఒక ఇండిపెండెంట్గా ఏ పార్టీ అఫిలియేషన్ కాక తెలంగాణ యువశక్తి, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అన్ని యూనివర్సిటీల విద్యార్థులందరూ నన్ను సపోర్ట్ చేస్తుండ్రు, మేధావులందరూ కానీ సపోర్ట్ చేస్తుండ్రు. నేను గెలుస్తా.
మీ సీరియల్ నెంబర్ ఎంత ఉన్నది సార్?
ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు దేవుడు కూడా అనుకూలం ఇచ్చిండు. ఏదో పొలిటికల్ పార్టీకి వన్ టూ త్రీ అని ఇస్తారు, నాది ఎక్కడో మధ్యలో ఉంది.
సార్. అవును సార్.
మధ్యలో ఉన్నది కానీ దేవుడు ఏమి ఇచ్చింది తెలుసా? Twenty election date twenty seventh, twenty seventh serial number.
Sir.
అది రొటీన్గా రాలేదు, దేవుడు నాకు అది వరం ఇచ్చినట్టు.
Sir.
ఇప్పుడే స్టార్టింగ్ అది అదే start. Twenty seventh date, don't miss your valuable vote twenty seventh, అది గుర్తుపెట్టుకోవాలి.
Sir.
You don't miss twenty seventh serial number అంటే ట్వంటీ సెవెంత్ డేట్ నాడే ట్వంటీ సెవెంత్ సీరియల్ నెంబరు. అది ఎంత అదృష్ట సంఖ్య. తప్పకుండా దీంట్లో నాకు వైబ్రేషన్ అందరికీ అందరు కూడా ఇట్లా టెంప్ట్ అవుతున్నారు. Twenty seven sir twenty seventh వచ్చింది, ట్వంటీ సెవెన్ సీరియల్ నెంబర్ వచ్చింది, ఇక అయిపోయింది సార్, అయి అయిపోయిందని ఇంట్లో పడ్డద్దు. ఈ డబ్బు ప్రభావం చేస్తాడు, అది చేస్తాడు, మా మందు వాస్తాడు, ఇప్పటికే డబ్బులన్నీ వాంచి మెసేజ్లు వస్తున్నాయి. నాకైతే చాలా చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి. స్కూళ్ళలో టీచర్లు కూడా, నేను తప్పు పడతాను టీచర్లారా, మీరు డబ్బు ఒక్కటే రిక్వెస్ట్, మనకు మనకంతా జీతం ఇస్తుంది ప్రభుత్వము, మీరు మనం డబ్బులు తీసుకోవద్దు, వాడు ఇస్తున్నాను కూడా తీసుకోవద్దు, మన దగ్గర ఉన్నాయని చెప్పి మనం అంటే మీరు ఒక ఉద్దేశం కొందరికి ఏముంటుందంటే వాడు డబ్బులు ఇస్తుంది మనం ఆ ముండ కొడుకును ముంచుదామనుకుంటారు. అట్లా చేస్తే మనం వీక్ అవుతాం. తెలుసు మీకు తీసుకోవద్దని తెలుసు, కానీ ఏంటంటే వాడిని వాడు ఇస్తుండే వాడిని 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 మొత్తం బర్బాదాలు చేద్దామని అనుకుంటాము. ఆ తప్పు. మన దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, ఇచ్చినప్పుడు మనం ఏంటంటే వాడు మనం తిట్టుకునేటట్టు అవుతుంది, సమాజం మనం తిట్టుకున్నట్టు అవుతుంది. అటువంటి పని చేయకండి, మీరు తీసుకోకండి ప్లీజ్. ఎందుకంటే మనకు చాలా గౌరవమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఉపాధ్యాయులే ఎక్కువ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఉపాధ్యాయ వృత్తి చాలా గౌరవము. ఎందుకంటే ఆ దేవుడు ఉపాధ్యాయుడు అంటాడు దేవుడు. ఆ దేవుడు ఎందుకంటే ఒకప్పుడు ఉపాధ్యాయ వృత్తికి ఎట్లుంటుందంటే ఎమ్మెల్యే అటువంటి సీఎం కూడా నమస్తే పెట్టేది సార్ దగ్గరికి వచ్చి, సార్ దగ్గరికి వచ్చి చేయి నిలబెట్టుకునేది అప్పుడు ఏ ఉపాధ్యాయునైనా. ఇప్పుడు రాను రాను ఉపాధ్యాయుని ఒక బ్రోకర్గా చేస్తుండ్రు వాళ్ళు, సమాజం ఒక వీళ్ళు కమిషన్ ఏజెంట్ లాగా చేస్తున్నారు. మనం ఒకటి ఏంటంటే మన వృత్తి గౌరవమైన వృత్తి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక పిల్లలను మనం తీర్చిదిద్దుతున్నాం, అది మనకు తెలుసు, మనం తీర్చిదిద్దుతున్నాం. ఒక పిల్లగాళ్ళను వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు గంట ఉంచుకోలేరు, గంట గంటలతో కూడా ఉండలేరు. మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లలతో ఎనిమిది గంటలు పరాయి పిల్లలతో ఉంటున్నాం, ఎనిమిది గంటలు వందల మంది పిల్లలతో వాళ్ళతో గడుపుతున్నాం, వాళ్ళని ఎంతో తీర్చిదిద్దుతున్నాం.
అది అందరికీ తెలుసు. ఆ బాధ్యత మిగతా వాళ్ళకి తెలియాలి. ఈ విధంగా సార్లు ఈ విధంగా ఒక్కొక్క పిల్లలు, మా పిల్లలు మేము ఉంచుకోలేకపోతున్నాం, ఆ సార్లు అంతసేపు ఉంచుకుంటున్నారు అని చెప్పి వాళ్ళని అంతా కౌన్సిలింగ్ ఇస్తున్నారు, చదువు చెప్తున్నారు, వాళ్ళని అప్సెట్ చేయాలనేది అందరికీ తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది? మన సమాజంలో నీతిగా ఉన్నప్పుడే. మనం పని చేస్తున్నాం నిజమే, చాలా పిల్లలు చదువు చెప్తున్నాం నిజమే, కానీ ఒక ఐదు వేల వరకు వాడి దగ్గర ముంచుదామని చెప్పి, అంటే మీరు తీసుకోవాలనే ఉద్దేశం కాదు, తీసుకొని ఓటేద్దామని, అది చేయకండి. మన గౌరవమైన వృత్తి ఈ గురు, ఇది ఒక గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటే గురువు మీద ఎంత అభిమానం ఉంటే అది ఉన్నది. మీరు నేను ఒక్కటే గురువులకు సందేశం కాదు, ఒకటే సమాజంలో మనం బాగుంటే సమాజం బాగుంటుంది. నేను అందుకే వచ్చిన ఉప దేనికి ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ, ఈ ఏది గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎందుకు వచ్చిన, ఒక ఉపాధ్యాయుడు అయితే న్యాయం చేయగలుగుతాడనే ఉద్దేశంతో నేను ఉపాధ్యాయునిగా నాకు అనుభవం ఉన్నది కాబట్టి నేను వచ్చిన. మీరు అటువంటి చేయకండి. నిజంగా మీకు చేతులేసి నమస్కరిస్తున్నా, మన వృత్తిని కాపాడండి, వృత్తి గౌరవాన్ని కాపాడండి.
ఇది ప్రొఫెసర్ చెన్నకృష్ణారెడ్డి సార్ గారి యొక్క నమ్మకం. ఉపాధ్యాయులు అంటే ప్ర ఈ ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి స్థానం కనుక వాళ్ళందరూ కానీ, మరియు గ్రాడ్యుయేట్స్ కూడా, అంటే ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఆ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నీతి నిజాయితీ కలిగినటువంటి ప్రొఫెసర్స్కి మేము ఓటేస్తామని చెప్పేసి కూడా గ్రాడ్యుయేట్స్ అయితే ఇప్పటికే చెప్పుకోవడం కూడా చూస్తూ ఉన్నాం. సారు ఒక నాలుగు దశాబ్దాల పైచిలు కూడా విద్యార్థుల కోసం పనిచేశారు. వివిధ యూనివర్సిటీలలో అందరు ప్రొఫెసర్తో కూడా కలిసి ఏ సమస్య వచ్చినా కానీ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో కూడా అందరినీ కూడా మనం ఆ ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యేటట్టుగా శాంతియుతంగా అహింసా మార్గంలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేయాలి, ఎలా సాధించుకోవాలని చెప్పేసి మార్గనిర్దేశం చేసినటువంటి ప్రొఫెసర్ గారు ఈరోజు శాసన మండలిలో అంటే పెద్దల సభలో ఒక గౌరవపూర్వకమైనటువంటి ఒక హోదా కనుక దానికి నేను సూటబుల్ పర్సన్ అని చెప్పేసి సార్ చెప్తా ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ అందరు కూడా సార్ యొక్క సీరియల్ నెంబర్ ట్వంటీ సెవెన్ నాడు ట్వంటీ సెవెన్ సీరియల్ మీద మొదటి ప్రాధాన్యత ఓటేయాలని చెప్పేసి సార్ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. మెదక్ మరియు నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇలాంటి ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి ప్రొఫెసర్స్కి ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి కూడా సార్ తరఫున కూడా యువకులు, విద్యార్థులు, తెలంగాణ యువశక్తి అందరూ కూడా కోరుతా ఉన్నారు. Thank you sir.
ఇంకొకటి,
సార్
ఈ మధ్యన వైరల్ వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో, ఒక క్యాండిడేట్ ఇది అని, ఒక క్యాండిడేట్ అదని, ఒక క్యాండిడేట్ ఇది అని. అది వాళ్ళ వ్యక్తిగతము, దాంట్లో నన్ను లాగకండి. ఒకటే నన్ను ఇంత ఒక పోస్టింగ్లో చూసిన నేను, నా ఫోటో వేసి ఆ ఫోటో ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియదు. అటువంటిది
సార్ మీరు గెలుస్తారు, జనాలలో ఆదరణ పెరిగిందని చెప్పేసి ఏదో నెగిటివ్ చేద్దామని చెప్పేసి కొన్ని చాలా వరకు ట్రోల్స్ వస్తూ ఉంటాయి సార్. అవన్నీ మీరు పట్టించుకోరని కూడా మాకు ఎరికే. అవన్నిటి కూడా ఓటర్స్ కూడా సమాధానం చెప్తారని కూడా మేము నమ్ముతా ఉన్నాం సార్.
ఫోటో చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం మౌనంగా కూర్చుంటే ఏమవుతుందంటే వాడు చెప్పే అబద్ధం కూడా నిజమవుతుంది. అంటే మన మీద ఒక పార్టీకి, బీజేపీ పార్టీకి బాగా సోషల్ మీడియా ఉంటుంది. సోషల్ మీడియాలో చాలామంది ఉంటారు. వాళ్ళు ఏందో ముందు ఒక వ్యతిరేకమైన ఒక వ్యక్తిని వ్యతిరేకం చేస్తారు, వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటారు. దాంట్లో నన్ను లాగే ప్రయత్నం చేయకండి ప్లీజ్. ఎందుకంటే నాకు మిమ్మల్ని ఎవ్వరిని మిమ్మల్ని ఎవ ఎవరిని కూడా నాకు పోటీ కాదనుకుంటా నేను. దాంట్లో నేను బలపడుతున్నా అని చెప్పి నన్ను దాంట్లో ఆ చర్చకు లాగకండి. మీకు వ్యక్తిగతంగా మీ పార్టీలల్లో మీరే పార్టీలలో మీరే విమర్శించుకుంటున్నారు, కానీ దానికి నాకు ఎటువంటి ఏ ఏ పార్టీకి జోలికి పోతలేను. ఇక్కడ నాకు ఈ పార్టీ శత్రువు కాదు, నా ఆ పార్టీ శత్రువు కాదు, నాకు అందరూ నా వాళ్ళే అనుకొని పోతున్నా. కాబట్టి నేను పార్టీలకు వ్యతిరేకం కాదు. పార్టీ మీ సిద్ధాంతాలు మీకు ఉంటాయి, మీరు వ్యక్తిగతంగా మీరు మీరు తిట్టుకుంటున్నారు. ఆ వ్యక్తిగత విమర్శల్లో నన్ను లాగద్దు. నాకు ఇదే మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నన్ను నన్ను వేరే విధంగా చూడకండి. నేను ఏ వ్యక్తిగతంగా ఎవరి మీద కూడా విమర్శిస్తలేను, పార్టీలను విమర్శిస్తలేను. వ్యక్తిగతంగా మీరు మీరు విమర్శించుకుంటున్నారు, నాకు ఏ సంబంధం లేదంట. ఇంతకుముందు స్కూలింగ్లో నా ఫోటో వేసి ఒకటి ఏదో ఏదో స్కేలింగ్ దానికి గుర్తొస్తలేదు నాకు అది.
క్యాడర్ తగ్గింది, క్యాడర్లో కన్ఫ్యూజనేషన్ ఉందని చెప్పేసి.
క్యాడర్ తగ్గింది, అది తగ్గింది, కన్ఫ్యూజన్ చేసి ఓకే తగ్గింది, నా ఫోటో పెట్టింది దాంట్లో. ఆ ఫోటో అది ఎవరు పెట్టిరో నాకు తెలియదు అది. కాబట్టి అది ఏదో అభిమానులు పెట్టచ్చు. అభిమానులకు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నన్ను మీరు ఏదో మంచి చేద్దాం అనుకొని చెప్పి అయితే నన్ను ఒక ఇబ్బందులు పెట్టకండి. మనం ఎందుకంటే ఏ జోలికి పోతలేనని మనం గెలిపించి చూద్దాము. కాబట్టి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మిగతా ఓటర్స్కి అందరు పట్టభద్రులకు ప్రజలకు ఉన్న ఈ పది జిల్లాలు, నాలుగు జిల్లాలు కాదు పది జిల్లాల తెలంగాణ ప్రజలకు ఒక మంచి చేద్దాం, మంచి ఉద్దేశంగా నేను వచ్చిన నన్ను ఎవరైనా కించపరిచే ఉద్దేశాలు ఒకటి నన్ను కూడా వీక్ చేయడానికి చేస్తారట సోషల్ మీడియా ద్వారా. మీరు ఏది నమ్మకండి. ఒక ఏదో చిన్నసరికి ఏం లేదు, బలం లేదు, రేపు ఓడిపోతుండు, థర్డ్ ప్లేస్ వస్తుంది, ఫోర్త్ ప్లేస్ వస్తుంది, ఫిఫ్త్ ప్లేస్ వస్తుంది అని ఆ వైరల్ కూడా చేస్తారు. ఆయనకి ఏం లేదు, బలం లేదు ఇట్లా కూడా చెప్తారు కొన్ని. అదంతా నమ్మకండి. సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తుంటారు. ఆ సోషల్ మీడియాతో ఒక్కసారి టెంప్ట్ అయితే ఒకటే గంట ముందే ధనాధన వీళ్ళు నన్ను కొట్టారు నేను అంటే వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు. ఒక రెండు మధ్యన పార్టీల మధ్యన కొట్లాటలు పెట్టుకుంటారు, ఎందుకు కావాలని ఆ గిచ్చులాటలు పెట్టుకుంటారు. దాంట్లో ఏమనుకుంటే మనం కూడా అరే ఈ పార్టీ నా పరిచయం నా పార్టీ అని చెప్పి నా పార్టీ అయితే నా దగ్గరికి వెళ్ళి పోకండి అందరూ.
Sir.
ఒకటే అది కావాలని చేస్తారు. అది మనం ఏంటంటే మనం ఎవరో పర్సన్ ఒక పార్టీకి అంకితం ఉంటాడు, ఆ అంకితం ఉన్న గుంజుకోవడానికి ఎన్నో ఎత్తులేస్తారు. ఆ ఎత్తులో మీరు జోలికి పోకండి, దాంట్లో చాలా జరుగుతాయి అవి. ఈ ఎలక్షన్ స్ట్రాటజీలో గ్రాడ్యుయేట్ కౌన్సిల్ మనం గెలిపించి చూడాలి. నేను అందరి మనిషిలాగా ఉంటా, జెండాలకు అతీతంగా.
అవును sir.
అదొకటి గుర్తుపెట్టుకోండి.
Okay sir, thank you sir, all the best sir.